Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే అంకురార్పణ ఎందుకు చేస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు మీకు తెలుసా ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. అలాగే శ్రీ మల్లేశ్వర స్వామి వారి యొక్క ప్రాణ ప్రతిష్టకు ఎలా ఏర్పాటు చేశామనేది కూడా ఈ వీడియోలో వీక్షించాలని నేను కోరుకుంటున్నాను. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే మనం స్వామివారిని ముందుగా అయితే కలిస జలాల్లోకి ఆవాహన చేసి ఆ కలిసంలోకి స్వామివారిని ఆవాహన చేసి 5 రోజుల పాటు ఆ కలిస జలాలకు అర్చనా కార్యక్రమాలన్నీ కూడా చేసి ఆఖరి రోజు ఈ నీటితో స్వామివారికి సంప్రోక్షణ చేయగా ఈ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం అనేది పూర్తవుతుంది. మీ అందరికీ కూడా తెలుసు కదా. మొన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి జరిగినప్పుడు మీరందరూ కూడా వీక్షించారు. మళ్ళీ ఒకసారి ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మనం 3 కలిశాలు అయితే పెట్టాం. కొంతమంది 9 కలిశాలు పెడతారు, లేదా 12 కలిశాలు అలా పెడుతూ ఉంటారు. శివ పరివారం మొత్తం పెడుతూ ఉంటారు, అలా కూడా పెట్టుకోవచ్చు. కానీ నేనైతే 3 అయితే పెట్టాను. ఒకటి మధ్యలోది మల్లేశ్వర స్వామివారు, కుడివైపు శ్రీ దుర్గా అమ్మవారు, అటువైపు గంగా అమ్మవారుగా ముగ్గురుగా చేసడం జరిగింది. ఈ విధంగా కలిశాము ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ కలిశాన్ని స్థాపించే ప్రాంతాన్ని ముందుగా అయితే ఒక క్లాత్ వేసి ఆ క్లాత్ మీద బియ్యం పోసి ఆ బియ్యం మీద మామూలుగా లెక్క అయితే తమలపాకులు అవి పెడతారు. నేనైతే ఎండు ఆకులు ఉంటాయి చూడండి, అవి అయితే పెట్టాను. ఎందుకంటే తమలపాకులు పెడితే మళ్ళీ ఎండిపోతూ ఉంటాయి, అవన్నీ కూడా ఎందుకులే అని చెప్పి ఇలాంటి ఆకుల్లో పెట్టాను. ఏదైనా ఆకు మీద కొంచెం నేలకు తగలకుండా బియ్యం మీద స్థిరంగా నిలబడటానికి ఏమన్నా పెట్టుకుని పెట్టుకోవచ్చు. ఆ తర్వాత వాటికి వస్త్రాలు అలంకరించి తర్వాత 2 దీపాలు అయితే వెలిగించాను. ఆ తర్వాత కలిశంలోకి ఆవాహన చేసిన ఆ మల్లేశ్వర స్వామివారిని దుర్గా అమ్మవారికి పూజ చేసి ధూపదీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించడం జరిగింది. ఇక్కడతో కలిశారాధన, ఉదయం కలిశారాధన అంతా కూడా పూర్తి అయిపోయింది. సాయంత్రం అంకురార్పణ, ఆ తర్వాత కంకణ ధారణ అనేది ఉంటుంది. ఈ వీడియోలోనే అది కూడా ఉంటుంది చూడండి. ఇక్కడ అంకురార్పణ ఎందుకు చేయాలంటే కనుక, అంకురార్పణ అంటే కనుక అంకురాలను అంటే మొలకించటం అనే అర్థం. ఎందుకు చేస్తారు అంటే కనుక ఈ కార్యక్రమం చేసినట్లయితే ఆ మొలకలు ఎలా అయితే వస్తాయో పైకి, అలానే మన కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తవుతుందని కూడా చెప్తూ అలా అయితే చేస్తూ ఉంటారు. ఇది చాలా మంచిది. ఆ అంకురాలు కనుక పైకి వచ్చి ఆ అంకురాలను చాలామంది ఏం చేస్తారంటే ఆవులకి ఇస్తూ ఉంటారు, లేదంటే కొంతమంది ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు దేవాలయాల్లో. అయితే ఇక్కడ కూడా విశేషంగా ఈ చేసే దాంట్లో కూడా రకాలు ఉంటాయండి. ఈ పాలికల్లో కూడా రకాలు ఉంటాయి. వాటిల్లో రాగితో చేసిన పాలికతో పెడితే ఒక ఫలితం వస్తుంది. అలాగే మట్టితో పెడితే ఇంకా శ్రేష్టం, దాన్ని పాలిక అంటారు. ఆ మూకుడిని పాలిక అంటారు. ఆ పాలికలోకి ముందుగా అయితే ఆ ఏదైతే పుట్టమన్ను ఉందో లేదా నల్లమట్టి ఉందో ఆ నల్లమట్టికి ముందుగా శాస్త్రోక్తంగా పూజ చేసి మాత్రమే ఆ ఆ మట్టిని అయితే స్వీకరించడం జరుగుతుంది. దాన్నే బేరిని పూజ అంటారు. అంటే భూమాతకు పూజ చేసి భూమాతకు సమర్పించాల్సిన నివేదనలు అవన్నీ కూడా పూర్తి చేసుకుని అమ్మవారి యొక్క అనుమతి తీసుకుని ఆ మట్టిని అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆ మట్టిని తీసుకువెళ్ళి చక్కగా ఆ పాలికల్లో పెట్టి చేయటం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఆ మట్టిని మనం పూజ చేసుకుని ఆ పరమ పవిత్రమైన వేద మంత్రాలతో కూడిన మట్టిని తీసుకుని వెళ్ళి ఆ పాలికల్లో వేయటం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే మేమైతే 5 పాలికలు అయితే పెడుతూ ఉంటాం ఎప్పుడు కూడా. మీరు కావాలంటే 12 పెట్టుకోవచ్చు, 9 పెట్టుకోవచ్చు, అలా మీకు లెక్క ఉంటే కొన్ని ఆ లెక్క ప్రకారం అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా 5 పాలికల్లో అయితే పెడుతూ ఉంటాను. ఎందుకంటే మనం ఎప్పుడప్పుడు చేస్తుంటాం కాబట్టి అలా చేసుకుని బ్రహ్మోత్సవాలు మొదలయ్యేటప్పుడు కానీ ఇవన్నీ కూడా చేస్తే చాలా మంచిది. అలాగే అవి అంకురాలు పైకి వచ్చిన తర్వాత అదొక మన కార్యక్రమం ఎంత బాగా జరిగిందనేది దిక్సూచిగా ఉంటుంది. అంటే నవధాన్యాలు అనేవి కూడా నవగ్రహాలకు సంబంధించినవి కాబట్టి అవి అన్నీ కూడా అనుకూలంగా ఉండాలని ఈ 9 రోజులు లేదా 5 రోజుల కార్యక్రమాల్లో నవగ్రహాలు కానీ అన్నీ కూడా సక్రమంగా ఉండాలని కోరుకుంటూ కూడా చేస్తూ ఉంటారు కొంతమంది. ఇది మాత్రం నాకు తెలిసింది మాత్రం మీకు చెప్తున్నాను. ఇంకా తెలిస్తే కనుక మీరు ఏమన్నా నాకన్నా ఇంకా తెలిసింది ఏమన్నా ఉంటే కనుక కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఇంకా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే ఇంతవరకే తెలుసండి. అలా అంకురార్పణ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇప్పుడైతే చేయట్లేదు కానీ ఇదివరకు పెళ్ళిళ్ళలో కానీ అన్నిట్లో అంకురార్పణ చేసి ఏదైనా మొదలు పెడతారు. ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో చేయట్లేదు, కొన్ని ప్రాంతాల్లో అయితే అంకురార్పణ చేసే చేస్తున్నారు. అది కూడా చాలా మంచిదేను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రతి ఆలయాల్లో మాత్రం ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మోత్సవాలు మొదలవనండి, ఏ కార్యక్రమం జరిగినా అంకురార్పణతో మొదలు పెడతారు. ఆ తర్వాత ఇక్కడ కంకణ పూజ అనేది జరుగుతుంది. ఈ కంకణ పూజ ఎందుకు అంటే కనుక ఒక దీక్షగా ఉండటానికి ఈ కంకణ పూజ అనేది చేస్తాము. ఎందుకంటే ఆచరించే వాళ్ళు అలాగే అక్కడ జరిగే ఆ స్వామివారితో సహా విగ్రహాలతో సహా ఈ రక్షాబంధనాన్ని కడుతూ ఉంటారు. ఈ రక్ష ఎందుకంటే కనుక మనల్ని కంకణ బత్తుని చేయటానికి, అంటే ఒక అంటే కొన్ని నియమాలు పాటించటం కోసం అనేది ఈ కంకణ ధారణ అనేది జరుగుతుంది. అలాగే ఆ కంకణాలను ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటారో అర్చకులు వారికి, అలాగే యజమానులు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే స్వామివారి యొక్క మూర్తులకు కడుతూ ఉంటారు. అదేవిధంగా నేనైతే స్వామివారికి కుడి చేతికి కట్టాను, అమ్మవార్లకు ఎడమ చేతికి కట్టి ఈ విధంగా వేంచేపు చేయటం జరిగిందండి. ఆ తర్వాత ఇంకొక తాడుని నేను కూడా కట్టుకోవటం జరిగిందండి. ఈ 9 రోజుల పాటు, ఈ 5 రోజుల పాటు నేనే స్వామివారికి అర్చన చేయటం కానీ నేను చేసుకోవటం కానీ అలా చేసుకోవాలి. లేదా కొంచెం యజమానులు ఉంటే కనుక, ఎవరైనా దంపతులు ఉంటే కనుక ఆ దంపతులు కూడా కడతాము. ఆ 9 రోజులు కూడా వారు కూడా నిష్టగా ఉండాలని కోరుకుంటూ అలా చేస్తారు. మెయిన్ అండి కంకణ ధారణ వల్ల ఏంటంటే నిష్టగా ఉంటారు అని, ఈ 5 రోజుల పాటు నిష్టగా ఉండాలని కూడా చెప్తూ ఈ కంకణ ధారణ అయితే చేస్తారు. నాకు తెలిసినంతవరకు చెప్పాను. ఆ రోజు సాయంత్రమే స్వామివారికి ధాన్యాది వాసం అనేది జరిగింది. మామూలుగా అయితే ఒడ్డు పోసి పెడతారు. నేనైతే బియ్యం వేయటం జరిగిందండి. బియ్యంతో నింపటం జరిగింది. ఎందుకంటే ఈ బియ్యం అంటే ఒడ్డు అనుకోండి, మళ్ళీ అటు పడేసి ఇటు పడేసి పడేస్తూ ఉంటాం. అదే అంటే పెద్ద పెద్ద ఆలయాల్లో అయితే ఆ ఒడ్డుని తీసుకెళ్ళి చక్కగా ఆడించి వాడుకోవచ్చు. నేనైతే బియ్యమే ఇంట్లోనే కాబట్టి, చిన్న విగ్రహాలే కాబట్టి బియ్యం వేశాను. అవి తీసుకుని పొంగల్ కానీ ఏమైనా చేసుకోవటానికి, లేదా దోశ పిండి వేసుకుంటాం కదండి వాటిలో కానీ వేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను అలా అయితే చేశాను. ఈ విధంగా అంకురార్పణ ఇవన్నీ కూడా జరగటం జరిగిందండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.